Welcome to R Telugu media. Nalgonda జిల్లా పెద్దవూర మండల కేంద్రంలో నాగార్జున సాగర్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఆధ్వర్యంలో పోతునూరు గ్రామానికి చెందిన నిరుపేద దళితులకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన ఇండ్ల స్థల పట్టాల హద్దులను తక్షణమే గుర్తించి ఇండ్ల నిర్మాణానికి సహకరించాలని బాధితులతో కలిసి ఎంఆర్ఓకు వినతి పత్రం ఇచ్చారు నోముల భగత్. ఈ సందర్భంగా నోముల భగత్ మాట్లాడుతూ గతంలో నాగార్జున సాగర్ నియోజకవర్గంలో 2.5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆశీర్వాదంతో నియోజకవర్గానికి 200 కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేశామని, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందించామని, ప్రస్తుత ప్రభుత్వంలో అధికారులు స్థానిక కాంగ్రెస్ నాయకులు చెప్తేనే పనులవుతాయని స్వయంగా అధికారులే చెప్పడం దుర్మార్గమైన చర్యని, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేదలకు ఇచ్చిన స్థలాలను లాక్కొని వాళ్ళ నోటికాడి ముద్దను లాగొద్దని అధికారులకు విజ్ఞప్తి చేశారు నోముల భగత్. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు జటావత్ రవినాయక్, మండల యూత్ అధ్యక్షులు మెండె సైదులు యాదవ్, ఎస్టీ సెల్ అధ్యక్షులు రవినాయక్, గ్రామ శాఖ అధ్యక్షులు హరినాయక్, వినోద్ నాయక్ పాల్గొన్నారు.
ఈ గవర్నమెంట్ పాత ఇచ్చినాం,
నా పెండింగ్ ఉన్నాయి కానీ ఇక్కడ అన్ని ఏది పెండింగ్ లేకుండా పంపిస్తూనే ఉన్నాం.
నేనేమంటున్నా మేడం, మీకు మీరు అదే అంటున్నా, మీరు ఒక అధికారిలాగా ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పండి.
పాత ఇచ్చినాం. ఈ గవర్నమెంట్
జరుగుతున్నది ఏమన్నా ఉంటే వాళ్ళు కూడా ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే ఎవరో వాళ్ళని పోయి కనుక్కుంటారు, పని చేయించుకుంటారు, మా వాళ్ళు కూడా పని అవుతుంది. కానీ కాంగ్రెస్ నాయకులనే పోయి కలవమని అని బలవంతం చేయకండి. నేనేమంటున్నా, రాజకీయాలు చేసే వాళ్ళు ఉంటారు, కొన్ని కొన్ని ల్యాండ్ దాంట్లో అవుతున్నాయి, ప్రతి దాంట్లో అవుతున్నాయి, దాంట్లో మేము భరిస్తున్నాం.
Okay okay.
కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో, కలెక్టర్ ఆఫీస్లో కూడా కాంగ్రెస్ కార్యకర్తలాగా రాజకీయాలు చేస్తామంటే మాత్రం మరీ దారుణంగా ఉంటుంది అంటున్నా. నేను ఎక్కడ కూడా మీరు ఇదే ఊరిలో ఈ 50 మందిని పట్టుకుని అడగండి. ఆఖరిగా అతను కూడా స్థానికంగా అక్కడ పక్కన ఉన్న మిల్ ఆయన వస్తే ఇదే వీళ్ళని పెట్టినా తప్ప నేను ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు. వాళ్ళ ఊర్లోనే కూర్చోమని చెప్పింది తప్ప నేను ఎప్పుడు కూడా పోయి నా ఇంట్లో పంచాయతీ జరగాలని ఎప్పుడు అనలే నేను.
అదే మిల్లర్ని కూర్చోబెట్టినా, వీళ్ళని కూర్చోబెట్టినా, ఆర్ఏ గారిని కూర్చోబెట్టినా మీరు అప్పుడు లేడీ కాబట్టి రాత్రిపూట ఇబ్బంది అవుతుందని కూర్చున్న వాళ్ళందరూ కూర్చున్నారు, సామరస్యంగా ఇట్లా అన్నారు. నిన్న మొన్న నాకు తెలిసింది ఏంటంటే వీళ్ళు ఏదో జాగా పక్కనగా పోయే రోడ్డు నక్షా రోడ్డు ఉందంటే నక్షా రోడ్డు అఫీషియల్ కూడా ఎవరు చేయరు. ఒకవేళ వీళ్ళు ఏమైనా చేసి ఉంటే వీళ్ళకి కూడా చెప్దాం, కానీ వీళ్ళు మాత్రం ఇబ్బంది పెట్టకుండా అందరికి చెప్పడం జరిగింది. మీరు కూడా నేనేమంటున్నా అండి, ఇష్యూ ఏంటంటే మనం చేసిన దాన్ని వాళ్ళ నోటికాడ కూడా ఇచ్చి గతంలో మీ మీద తప్పు చేసినాం అన్నట్టు ప్రతి మండలం వాళ్ళకు కూడా పోయి స్థానికంగా వచ్చి వాళ్ళకి జాగ చూపెట్టమంటే ఇప్పుడు లాస్ట్కి వచ్చే వరకల్లా వాళ్ళ ఆపిరు. ఒక మండలం నేను ఇన్ని మండలాలు ఇస్తే ఒక తిరుమలగిరి మండలం ఒకటి దాని మీద ఏదో పోవడానికి వాళ్ళకి అంగీకరిస్తారు తప్ప ఎక్కడ చేయట్లేదు. నేను ఏమంటున్నా, మేము ఏమైనా చేస్తే దానికన్నా ఇంకొక 10 ఎక్కువ మంచి చేసి చూపెట్టాలని మేము కోరుకుంటాం. అదే మంచితోటే ఇక్కడికి వచ్చినాం ప్రజల తరపున. కొంచెం అది అయ్యేటట్టు చూడండి. నేను కూడా కలెక్టర్ గారితో మాట్లాడతాను, ఏమైనా చిన్న చిన్నవి ఉంటే అది వాళ్ళకి చెప్పండి. కానీ ఎక్కడున్నా కానీ ఎమ్మెల్యే గారు ఏమైనా కలవాలనుకుంటే ఆయన కలవమని చెప్పండి. కింద నాయకులను కలిసి వాళ్ళని కలిస్తేనే పని అవుతుంది అనే ధోరణిలో మాత్రం ఉండకండి. అది మా రిక్వెస్ట్, పర్సనల్ రిక్వెస్ట్.
ఈరోజు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో పెదవూర మండలంలోని పోతునూరు గ్రామానికి సంబంధించి దాదాపుగా గతంలో ఎప్పుడైతే కేసీఆర్ గారు బలహీన సామాజిక వర్గాలకు సంబంధించి చాలామందికి పట్టాలు లేని వాళ్ళకు ఇవ్వాలి, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పినప్పుడు మేము గతంలో పంచినటువంటి పట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెంబరింగ్ వేసిస్తామని అప్పుడున్నటువంటి ఆర్ఏ గారు తీసి దగ్గర పెట్టుకున్న సంగతి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా తెలుసు. దాన్ని ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి, ఇప్పుడు మాకు ఆ పట్టా స్థలాలు ఇచ్చేస్తే మేము అక్కడ ఇల్లులు కట్టుకుంటాము, వర్షాలు పడుతున్నాయి, చాలా ఇబ్బందులు అవుతున్నది, మాకు రోడ్లు లేవు అక్కడ, ఏదైతే మీరు లేఅవుట్లు చేసిరో అక్కడ మేము కట్టుకుంటామని చెప్తే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత లేదు, అప్పుడు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో అసలు వాళ్ళకి హక్కే లేదు, వాళ్ళు ఇవ్వడానికి లేదు అని చెప్పేసి వాళ్ళు అడ్డగోలుగా మాట్లాడుతుంటే ఒక 3 వారాల నుంచి వాళ్ళు ఏదైనా మార్పు వస్తుంది, వీళ్ళనే పంపిద్దాం, దీంట్లో రాజకీయాలు చేయొద్దు, అనవసరంగా మనం పోతే దీని ఒక రాజకీయ రంగు పూసి దాన్ని ఇబ్బంది పెడతారని చెప్పేసి స్థానికంగా ఆ ఊరికి సంబంధించిన వాళ్ళనే ఎంఆర్ ఆఫీస్ పంపించి మాట్లాడిపించడం జరిగింది. ఇక లేదు, ఇక స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుని ఒక ఆయన కలవమని చెప్పి ఎప్పుడైతే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు అన్నారో ఇక వీళ్ళని వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా వీళ్ళకి ఏదైతే అప్పుడు కేసీఆర్ గారి సమక్షంలో కేసీఆర్ గారి చొరవతోటి ఏదైతే వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చినామో అవన్నీ ఖచ్చితంగా వీళ్ళకి ఇప్పించేదాకా నిద్రపోదని చెప్పేసి వీళ్ళందరికీ కూడా రమ్మంటే పెద్ద ఎత్తున ఊరు మొత్తం కూడా కదిలొచ్చింది. అప్పుడు పట్టాలు తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఎంఆర్తో మాట్లాడడం జరిగింది. దాదాపు ఉన్న 6 మండలాల్లో మేము దాదాపు ఒక్కొక్క మండలానికి 3-3 గ్రామాలలో అప్పుడు పట్టాలు ఇప్పించాం.
ఇదే పెదవూరు మండలంలో అదే పోతునూరు గ్రామానికి సంబంధించి దాదాపుగా 45-50 మంది దాకా కూడా పట్టాలు ఇప్పించడం జరిగింది. వీళ్ళందరూ కూడా పట్టాలు చేతికి ఇచ్చిన తర్వాత ఇప్పుడు అది చెల్లదు అని చెప్పడానికి మీకు అధికారం లేదు. అప్పట్లోనే దాన్ని అప్లోడ్ చేయడం కూడా జరిగింది. ఏదైతే సీఎం గారు అప్పుడు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు ఏదైతే పోర్టల్ ఏదైతే ఇచ్చారో దాంట్లో అప్లోడ్ చేయడం జరిగింది. దీన్ని మీరు ఇబ్బంది పెట్టొద్దని చెప్పి కలెక్టర్ ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం జరిగేదాకా కూడా వీళ్ళ పక్షాన నిలబడతాం. మొన్నటిదాకా మేము ఎక్కడ ఇన్వాల్వ్ అయినా కానీ రాజకీయం పేరుతోటి మీకు ఇల్లు రాకుండా చేస్తారన్న ఒక ఆలోచన ఉండే, కానీ ఇప్పుడు మాత్రం మీకు ఏదైతే మీరు ముందుకు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్, అది ఇవ్వరు సార్ అని మీరు ఎప్పుడైతే మా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు అడిగారో ఖచ్చితంగా వాళ్ళందరికీ పట్టాలు వచ్చేదాకా వాళ్ళ తరపున నిలబడి వాళ్ళందరికీ ఇప్పించేదాకా వాళ్ళందరితో ఉంటామని కూడా వీళ్ళందరికీ తెలియజేస్తూ ఎంఆర్ఓ గారికి మేము ఒక దరఖాస్తు పెట్టడం జరిగింది. దీన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా వీళ్ళందరికీ ఇల్లులు వచ్చేదాకా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇది ఒక్కటే కాదు, నాగార్జున సాగర్ నియోజకవర్గంలో గడిచినటువంటి 7 నెలల్లో ఇప్పటి వరకు ఒక పోలీస్ స్టేషన్ పైన, ఒక ఎంఆర్ ఆఫీస్ పైన, ఒక ఎండి ఆఫీస్ పైన ఎక్కడికి పోయినా కానీ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు చెప్తేనే ఇక్కడ పనులు అవుతాయని సాక్షాత్తు ఇక్కడ ఉన్నటువంటి అధికారులే స్వయంగా అనడం నిజంగా చాలా సిగ్గుచేటు. గడిచినటువంటి కేసీఆర్ పాలనలో ప్రతి ఒక్కరికి వాళ్ళకుండే హక్కులు, వాళ్ళకుండే విలువలు, వాళ్ళకుండే విధంగా మేమందరికీ వాళ్ళకు విలువలు ఇస్తే, ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారులు కూడా వాళ్ళు ముందుకొచ్చి ఏకంగా ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్ నాయకుల పేర్లు చెప్తేనే, వాళ్ళ కుల గోత్రాలు చెప్తేనే మేము ఇక్కడ పనిచేస్తామని చెప్పడం చాలా దారుణం. ముఖ్యంగా మొన్నటికి మొన్న ఒక అతను హాస్పిటల్ పడ్డా సార్, నాకు సీఎంఆర్ఎఫ్ పెట్టాలంటున్నారు. అక్కడ సీఎంఆర్ఎఫ్ పెట్టాలంటే స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకుడు సంతకం తీసుకురమ్మంటారు అని చెప్పి చాలా బాధాకరమైన విషయం చెప్పారు. తెలిసో తెలియకో చాలా ఇబ్బందులు పాలై హాస్పిటల్లో పడుతుంటారు, లేదా ఇంకేవో ఇబ్బందులు అవుతాయి. ప్రతిదానికి కాంగ్రెస్ నాయకుని పేరు, గోత్రం, వాళ్ళ కులాలు తెలుసుకుని వచ్చి వీళ్ళందరికీ దాని మీద సంతకాలు పెట్టించి వాళ్ళ పనులు చేయించుకోవడం అంటే చాలా ఘోరం. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కూడా దీన్ని ఖచ్చితంగా ఆలోచించాలి. ఆలోచించి ఇట్లాంటి మళ్ళా పునరావృతం కాకుండా చాలా మంచి పాలన అందించే విధంగా మేము గడిచినటువంటి నాకున్నటువంటి 2.5 సంవత్సరాల్లోనే దాదాపు 200 కోట్ల పైచిలకు నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తూ నిరంతరం ప్రజల మధ్యలో ఉంటున్నాం. ఖచ్చితంగా మీరు కూడా అంతకన్నా ఎక్కువనే మంచిగా పనిచేయాలని కోరుకుంటున్నాం. ఆ విధంగా మీరు పనిచేస్తూ ఇట్లాంటి పేదల నోటికాడకు వచ్చిన కూడిని చేయి పెట్టేసి ఇది నీది కాదని పక్క తీసే పనులు అస్సలు చేయకండి. ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చినటువంటి పట్టాలు ఏమన్నా ఉంటే ఇంకా అంతకన్నా రెట్టింపు వాళ్ళకి సహాయం చేసి మీరు చూపించాలి తప్ప ఇట్లా అడ్డుపడడం సమంజసం కాదని మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు స్థానికంగా ఉన్న నాయకులకు మళ్ళా తెలియజేస్తారని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.